వీటిని ఎలా వండాలి? సేమ్ మన మటన్ వండినట్లే వండాలి. కాకపోతే ఇవి ఎక్కువ విజిల్స్ రానివ్వాలి. ఇవి మగపిల్లలు, మా జెంట్స్ ఎక్కువగా తింటారు వీటిని. పసుపు ఉప్పు వేసి బాగా కడిగి ఇలా రెడీగా పెట్టుకున్న వాటిని కాస్త ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకుందాం. ఫస్ట్గా వీటిని కుక్కర్లో వేసి బాగా పెద్ద మంట మీద ఈ ఫ్యాట్ అంతా కరిగేటట్లు పెద్ద మంట మీద ఫస్ట్ వేయించుకుందాం బాగా ఎర్రగా. ఇలా కుక్కర్ బాగా హీట్ అయ్యాక ఇలా శుభ్రంగా ఏమన్నా స్మెల్ వచ్చినా పోతుంది ఫ్యాట్ది. కాబట్టి కాస్త పసుపు ఉప్పు వేసి బాగా ఒక 2 సార్లు కడిగేసి ఇలా పెట్టుకొని బాగా పెద్ద మంట మీదనే వేగనిద్దాం. ఇలా బాగా మొత్తం ఇలా రావాలి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసి ఇంకోసారి తిప్పుదాం. పసుపు ఉప్పు వేసాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేద్దాం. వేసి ఒకసారి బాగా తిప్పుదాం. ఇందులో ఆయిల్ మనం అస్సలు వేయం, ఎందుకంటే ఆడ ఆయిల్ మటన్లో నుంచే ఫ్యాట్ ఆయిల్ వస్తుంది కాబట్టి ఇది ఏం కాదు.
ఈ ఆయిల్తోనే మొత్తం చేస్తాం. ఇవి అస్సలు గట్టిగా ఉంటాయి, చాలా గట్టిగా ఉంటాయి. ఇవి మెత్తబడాలంటే మనం చేసుకున్న special biryani masala powder half spoon వేస్తేనే ఇవి మెత్తబడేది. కాబట్టి మన ఛానల్లో వెళ్ళి బిర్యానీ మసాలా పౌడర్ ఉంటుంది, చూసి చేసుకోండి. ఇవి మాత్రం మెత్తబడాలంటే ఆ పౌడర్ వేయాల్సిందే. ఏదైనా కానీ కొంచెం మాంసం గట్టిగా ఉంది అనేది అంటే అది వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టమాటాలు వేద్దాం. ఇవి కాస్త మగ్గనిద్దాం వీటిని. ఇవి మగ్గాక అప్పుడు ఏం వేయాలో అని నేను చెప్తాను. ఇప్పుడు టమాటాలు కాస్త మగ్గాయి కాబట్టి ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదే నేను చెప్పినది బిర్యానీ మసాలా పౌడర్, ఉప్పు, సారీ కారం, ధనియాల పొడి, కాస్త కొబ్బరి. మెంతెం కూర కడిగి ఎండిపోయినది కడిగి.